srimatrenamaha. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. నవ నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు మన విజయవాడ కనకదుర్గ అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారాన్ని తీసుకొనున్నారండి. అమ్మవారు త్రిపుర సుందరీ దేవి శ్రీచక్రంలోని త్రిపురాయత్రంలో మొదటి దేవత, షోడశ విద్యకు అధిష్టాన దేవత. అందుకే ఉపాసకులు త్రిపుర సుందరీ దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అందుకే ఈ రోజున రెండు నుంచి పదేళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేస్తారు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం త్రిపుర సుందరీ దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షమాల ధరించిన జగన్మాతను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి. ఈరోజు అమ్మవారికి నైవేద్యం తీపి బూంది, శనగలు. అమ్మవారికి విగ్రహారాధన చేసేవాళ్ళు అమ్మవారికి నారింజ రంగు చీరను కట్టండి. అమ్మవారికి పఠించవలసిన స్తోత్రాలు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అష్టోత్తరం, శ్రీ బాలా మంత్రం, శ్రీ బాల అష్టకం, శ్రీ బాలా స్తోత్రం. శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.